ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి దేవుడు విజయాన్ని దయచేస్తాడు. అది 1 కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 57వ వచనంలో, అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించున్న దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనకు యేసుక్రీస్తు మూలముగా దేవుడు మనకు విజయం అనుగ్రహిస్తున్నాడండి. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మనము అనేకమైన కష్టాలు, శ్రమలు, బాధలు మనం అనుభవిస్తూ వస్తుంటాం. వ్యాధులు అనుభవిస్తూ వస్తూ ఉంటాం, శ్రమలు అనుభవిస్తూ వస్తుంటాం. అదేవిధంగా మనము కొన్ని పరిస్థితుల్లో మనం కన్నీళ్ళు కూడా పెట్టాల్సి వస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఈ లోకంలో ఉన్నాం కాబట్టి, శరీరంలో ఉన్నాం కాబట్టి. అయినా మనకు ధైర్యం కలిగి ఉండాలండి, విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండి ప్రార్థన చేయాలి. మనం ఇక్కడ వాక్యం చూసినట్లయితే దేవుడు మనకు తప్పకుండా మన శ్రమల నుంచి, మన వ్యాధుల నుంచి, మన కష్టాల నుంచి తప్పకుండా మనల్ని విడిపిస్తాడండి. మనకు అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పేతురు గురించి మనం చూసుకున్నట్లయితే పేతురు ఎన్నో శ్రమలు పడ్డాడండి. అసలుకి ఆయన ఎత్తుకుపోయి జైల్లో వేస్తే, అదే అపొస్తలుల కార్యము 12వ అధ్యాయము 3 నుంచి 19 వచనాలు చూసినట్లయితే, పేతురుని తీసుకొని వెళ్ళి జైల్లో వేస్తే, జైల్లో వేసినప్పుడు సువార్త ప్రకటించకూడదని ఆయన రేపు అంటే ఈరోజు వేస్తారు జైలు, రేపు ఎట్లయినా ఆయన్ని చంపేస్తారని ఆ సమయంలో సంఘం అయితే అతని కొరకు ఆసక్తితో ప్రార్థన చేస్తుందండి. దేవుడు అద్భుత రీతిగా పేతురుని ఆ యొక్క జైలు నుంచి, ఇప్పుడున్న జైలు అప్పుడున్న జైలు వేరండి. అప్పుడు చూసిన జైలు చాలా వండరండి. అసలుకి మనుషులు లోపల వేస్తే బయటికి రావడం అస్సాము. అయితే దేవుడికి సమస్తం సాధ్యమండి. దేవుడు అనుకుంటే ఏదైనా చేయగలడు. అయితే సంఘం అయితే ఆసక్తితో ప్రార్థన చేస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు, సంఘానికి ఎన్నో శ్రమలండి, ఇబ్బందులు, అంత చదరాచదరి అయిపోయిందండి సంఘము. అయినప్పటికీ ప్రార్థన ఆయుధం ద్వారా వాళ్ళు దేవుడికి ప్రార్థన చేస్తుంటే దేవుడు అద్భుత రీతిగా దిగి వచ్చి పేతురుని విడిపించినట్లు మనం చూస్తున్నామండి. ఎన్నో శ్రమలు వచ్చాయండి సంఘానికి, ఎన్నో కష్టాలు వచ్చాయండి. ఇప్పుడు కూడా మన దేశంలో నార్త్ ఇండియాలో ఎన్నో ఎన్నో శ్రమలు అండి, ఎన్నో కష్టాలండి. మన దేశంలో సౌత్లో ఉన్న ఫ్రీడమ్ నార్త్లో లేదండి. ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని స్టేట్స్లో ఇప్పుడు కూడా దేవుడు వాక్యం ప్రకటించకూడదని వాళ్ళు ఒక నిబంధన పెట్టారండి. మన దేశంలో ఎక్కువ నార్త్ ఇండియాలోనే ఎక్కువ ఉంది, మన సౌత్ ఇండియాలో అయితే ఏం లేదండి. దేవుడికి స్తోత్రం. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుడు మన పక్షంగా పోరాడి మనకు దేవుడే మనకు విజయం అనుగ్రహిస్తున్నాడు. మనం ఒకసారి యేసుక్రీస్తు ప్రభు గురించి మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము 16 నుంచి 18 వచనం చూసినట్లయితే, ఆ జ్ఞానులు తాను అవమానించరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలం బట్టి బెత్లెహేంలోని దాని సకల ప్రాంతంలోనూ 2 సంవత్సరముల మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. చూడండి అండి, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తే ప్రపంచమంతరికి రక్షణ ఇస్తాడని సాతాను ఏం పన్ను పట్టిందంటే, యేసు ప్రభుని చిన్నప్పుడే చంపేస్తే అది అంతటితో పోద్దని ఎంతో ప్లానింగ్ చేశాడు సాతాను. కానీ దేవుడు మహాకృప మన పట్ల ఉంది కాబట్టి ఆయన శిలువ మరణం అంత వరకు ఎన్నో కష్టాలు పడ్డాడండి యేసు ప్రభు కూడా. ఆయన ఈ శ్రమలు, ఆయన బాధలు, సిలువలో అయితే ఆయన మార్నింగ్ 9 నుంచి 3 వరకు సిలువలో ఉన్నాడండి. నైట్ అంతా కూడా ఆయన్ని ఎంతో ఇబ్బందులు పెట్టారు యేసు ప్రభుని. కానీ ఆయన ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందుల ద్వారా ఆయన ఒక విజయం అనుగ్రహించాడు అందరికీ, మనకందరికీ రక్షణ అనుగ్రహించాడు. ఆయన మరణం ద్వారా మనకు రక్షణ ఇచ్చాడు, ఆయన కష్టాల ద్వారా మనకు విజయం అనుగ్రహించాడు. కాబట్టి దేవుడికి స్తోత్రం. అదేవిధంగా పౌలు గురించి మనం చూసుకున్నట్లయితే పౌలు కూడా ఫస్ట్ క్రైస్తవులను ఎంతో హింసించాడండి, వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టాడు. ఆయన దేవుడు ఆయన్ని సౌలుని పౌలుగా మార్చాడు. దేవుడు పట్టుకున్న తర్వాత ఆయన సేవలో బహుబలంగా వాడబడ్డాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనంలో, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాయి వాడేవాడు శ్రమైనను, బాధనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాయన. పౌలు ఆయన సేవ చేయనీకుంటా అనేక గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్ ఆయన్ని చెరసాల్లో వేయబడిన ఆయన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారండి. ఆయన అయినప్పటికీ దేవుడు సేవ మాత్రం ఆయన ఆపలేదండి. డేరాలు కొట్టుకుని బతికాడండి. పార్ట్ టైం జాబు డేరాలు కొట్టుకొని పరిచర్య మాత్రం ఆపలేదండి. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ దేవుడు ఆయనకి ఎంతో, ఆయన దేవుడు ఆయనకు తోడుగా ఉండి ఆయన అన్ని విషయంలో దేవుడు ఆయనకి విజయం చేకూర్చినట్లు మనం చూస్తున్నామండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో, మనల్ని ప్రేమించిన క్రీస్తు ద్వారా మనకు ఎదుర్కొనే కష్టాలన్నింటిలో నుండి జయించిన వారి కంటే ఎక్కువ విజయాన్ని పొందుతాము అంటున్నాడు. కాబట్టి మనం చూసుకున్నట్టయితే శ్రమలు అనేటివి తాత్కాలికమైనవి అండి. దేవుడు మనకు ఆ శ్రమల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి, రోగాల నుంచి, వ్యాధుల నుంచి దేవుడు తప్పకుండా యేసుక్రీస్తు ప్రభు పేరట నామంలో మీకు విజయం చేకూరుస్తాడండి. ఎవరైతే కష్టాల్లో, ఎవరైతే ఇబ్బందులో, ఆర్థిక ఇబ్బందులో, ఎవరైతే ఉద్యోగంలో కష్టాలు ఉన్నాయో అన్నిటి నుంచి దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ ఒక శుభవార్త, దేవుడు తప్పకుండా విజయం అనుగ్రహిస్తాడండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే యోహాను సువార్త 16 అధ్యాయము 33 వచనంలో, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకాన్ని జయించి ఉన్నాను అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన లోకాన్ని జయించాడండి. శిలువ మరణం ద్వారా సాతాను చితదొక్కాడు తలని. కాబట్టి మనకు విజయం చేకూర్చాడు. ఆయన మరణమే మనకు విజయం, ఆయన మరణమే మనకు స్వస్థత, ఆయన మరణమే మనకు అన్నిటిలో విజయం అండి. కాబట్టి మనం ద్వితీయోపదేశ కాండము 20 అధ్యాయము 4వ వచనంలో, వణుకుడి, వారి ముఖం చూసి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవా అని. మన పక్షంగా యుద్ధం చేసేది ఎవరంటే దేవుడే. సాతాన్పై విజయం, పరిస్థితులపై విజయం, కష్టాలపై మనకు విజయం, మనకు అన్నీ ఎదురు. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి అనేకమైన శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి. కొన్ని పరిస్థితుల్లో కన్నీరు కూడా కార్చాల్సి వస్తుంది. కానీ వీటినన్నిటి నుంచి దేవుడే మనకు గొప్ప విజయం మనకు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే 2 కొరింథీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో, మా ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తుని గురించిన జ్ఞానం యొక్క సువాసన కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్తమంతో ఊరేగించుచున్నాము. దేవుడికి స్తోత్రం. పౌలుకి, పేతురుకి ఎన్నో కష్టాలు వచ్చాయండి. యేసు ప్రభువుని కూడా సిలువ మరణాన్ని తప్పించాలని చూశారు. కానీ అది దేవుని ప్రణాళిక. ఆయన చనిపోవాలని సిలువలో ఆయన చనిపోవడమే మనకు విజయం అండి. కాబట్టి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయని బాధపడుతున్నారా? దేవుడి నూతన సంవత్సరంలో ఒక శుభవార్త. దేవుడు యోహాను సువార్త 16 అధ్యాయము 33లో, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకం జయించున్నాను అంటున్నాడు. దేవుడు ఈ సంవత్సరంలో నూతన నూతనమైన గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, నూతన కార్యం చేయబోతున్నాడు దేవుడు. శ్రమల నుంచి విడిపించబోతున్నాడు, కష్టాల నుంచి విడిపించబోతున్నాడు, ఇబ్బందుల నుంచి విడిపించబోతున్నాడు. దేవుడు గొప్ప విజయం అనుగ్రహిస్తున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరం గల దేవ, మీకు స్తోత్రం నాయన. నాయన, ఈ శ్రమ ఈ లోకంలో ఉన్నాం కాబట్టి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. వాటిని అన్నిటి నుంచి విజయం చేకూరుస్తున్న దానికి స్తోత్రం తెలుపుతూ ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.